Rama Rajyam channel ప్రేక్షకులకు నమస్కారం. ఈరోజు ప్రధాన అంశం అమరావతి అద్భుత వేదిక ప్రధానమంత్రి నరేంద్ర మోదీ కోసం అనే అంశంపై విశ్లేషణ. ఈ విశ్లేషణ మీరు చూసే ముందుగా మీరు నా ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, ఆ తర్వాత సబ్స్క్రైబ్ చేయండి. మీరు నా ఛానల్ లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయడంతో పాటు ఇదే వీడియో నలుగురికి పంపిస్తే పది నుంచి ఇరవై మందికి చేరేందుకు మీరే అవకాశం కల్పించినట్లు ఉంటుంది. ఇక అసలు విషయానికి వద్దాం. రెండవ తేదీ ప్రధానమంత్రి నరేంద్ర మోదీ అమరావతికి వస్తూ ఉన్నారు. అమరావతి రాజధాని పునఃప్రారంభ పనుల అంశంగా ప్రారంభ కార్యక్రమానికి పాల్గొనేందుకు నరేంద్ర మోదీ వస్తున్నారు. ప్రధానమంత్రి అమరావతి రాజధానికి వస్తూ ఉన్నాడు అంటే ఎటువంటి కార్యక్రమాన్ని చేపట్టాలి, ఏ విధమైన వేదిక ఏర్పాటు చేయాలి, ఎటువంటి పరిసరాలు అందుబాటులో ఉండాలి, పార్కింగ్ ఏమిటి, అసలు వచ్చే జనాలకు వసతులు ఏమిటి, అటు తర్వాత రక్షణ ఏమిటి, అటు తర్వాత భోజన వసతులు ఏమిటి, అనేక రకాలైన కార్యక్రమాలను చేపట్టాలి. ఈ కార్యక్రమాలు చేపట్టే విషయంలో మంత్రి నారాయణ చురుకుగా పాల్గొన్నట్లు తెలుస్తూ ఉంది. అద్భుతమైన వేదిక నరేంద్ర మోదీ రాక కోసం ఏర్పాటు చేస్తూ ఉన్నారు. నారా చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రి ఆదేశాల మేరకు మంత్రి నారాయణ మొత్తం వేదికను అటు తర్వాత అక్కడ ఉన్న స్థలాలను పరిశీలించి అనేక రకాలైన చర్యలు తీసుకునేందుకు పావులు కదుపుతూ ఉన్నట్లు తెలుస్తూ ఉంది. చూడండి ఈ వీడియోలో నారాయణ నారాయణ మంత్రి నారాయణ పర్యటించిన ప్రదేశాలు, వేదిక.